harekrishna. భగవంతునికి ఎవరు ప్రియమైనవారు? bhagavad gita 7వ అధ్యాయంలో 17వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడే ఈ విధంగా పలుకుచున్నారు. తేషాం జ్ఞానీ నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థం అహం సచ మమ ప్రియః. ఆర్తి, జిజ్ఞాసు, అర్థార్థి, జ్ఞాని వీరిలో పరిపూర్ణ జ్ఞానం కలిగి సదా శుద్ధ భక్తియుక్త సేవయందు నెలకొని ఉండేవారు అత్యంత ఉత్తముడు. ఏలైనా నేను అతనికి మిక్కిలి ప్రియుడను, అతడు నాకు మిక్కిలి ప్రియుడు. అంటే సమస్త భౌతిక వాంఛ కల్మషాల నుండి ముక్తులై ఆర్తుడు, జిజ్ఞాసువు, నిర్ధనులు, పరమ జ్ఞానాన్ని అన్వేషించేవారు అందరూ విశుద్ధ భక్తులు అవుతారు. కానీ వీరందరిలో భగవంతునికి సంబంధించిన జ్ఞానంలో ఉన్నవాడు భౌతిక వాంఛారహితుడై నిజంగా శుద్ధ భక్తుడు అవుతాడు. ఇక్కడ తెలుపబడిన నలుగురిలోనూ పూర్ణ జ్ఞానవంతుడైన భక్తులు అదే సమయంలో భక్తితో సేవలో నెలకొన్నవాడు ఉత్తముడని భగవంతుడు చెప్పారు. అతడు పూర్తిగా పవిత్రుడైనప్పుడు నిత్య భగవద్దాసునిగా ఉండడమే తన నిజ సహజ స్థితిగా గుర్తిస్తాడు. అంటే విశుద్ధ భక్తుల సాంగత్యంలో జిజ్ఞాసువు, దుఃఖితుడు, ఆర్థిక లాభాన్ని అన్వేషించేవాడు, జ్ఞాని అందరూ పవిత్రులు అవుతారు. కానీ ప్రారంభ ప్రయత్న దశలో భగవంతుని పూర్ణ జ్ఞానంలో ఉంటూ అదే సమయంలో భక్తితో సేవ చేసేవాడు భగవంతునికి అత్యంత ప్రియమైనవాడు. అతనికి భౌతిక కల్మషములు తాకలేవు. harekrishna.